దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ రాజరాజేశ్వర స్వామి సన్నిధికి వేములవాడలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించడానికి విచ్చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీఆర్ఎస్ పట్టణ శాఖ ఘనంగా స్వాగతం పలుకుతున్నామని మంగళవారం బీఆర్ఎస్ పట్టణ శాఖ ప్రెస్ మీట్ లో మాట్లాడారు. ఈ సందర్భంగా మున్సిపల్ అధ్యక్షురాలు రామతీర్థపు మాధవి, కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, సిరిగిరి చంద్రు మాట్లాడుతూ వేములవాడ పట్టణ అభివృద్ధిపై మాట్లాడితే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేటాయించిన నిధులను మళ్లీ వెనక్కి తీసుకొచ్చి పెండింగ్ లో ఉన్న పనులన్నీ పూర్తి చేయాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా సీఎం గారికి విన్నవించుకుంటున్నామన్నారు. పట్టణంలో గత ప్రభుత్వ హయాంలో గ్రంథాలయం పూర్తి స్థాయిలో నిర్మించి అందులో పెండింగ్ లో ఉన్న పనులను పూర్తి చేసి గ్రంథాలయ సామాగ్రిని వెంటనే సమకూర్చి పట్టణంలోని విద్యార్థులకు, పట్టణవాసులకు, యువతకు అందుబాటులోకి తీసుకొచ్చి సద్వినియోగం చేసుకునేలా తీసుకోవాల్సిన బాధ్యత ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉందని వారు గుర్తు చేశారు. అలాగే వేములవాడ బస్ డిపో ముందు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మినీ స్టేడియం కోసం స్థల సేకరణ చేసి దాదాపు నలభై శాతం పనులు పూర్తి చేసుకుని పెండింగ్ లో ఉన్న స్టేడియాన్ని కూడా ప్రస్తుత ప్రభుత్వం చొరవ చూపితే స్టేడియాన్ని కూడా క్రీడాకారులకు అందుబాటులోకి తీసుకురావచ్చన్నారు. నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వేములవాడలో నూట ఇరవై ఏడు పాయింట్ ఆరు ఐదు కోట్ల నిధుల పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయబోతున్నట్లు ప్రకటించారని దాన్ని మేము స్వాగతిస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవీరాజు, ప్రధాన కార్యదర్శి కందుల క్రాంతికుమార్, పట్టణ కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, గోలి మహేష్, నరాల శేఖర్, సిరిగిరి చందు, కుమారి శ్రీనివాస్, సీనియర్ నాయకులు కొండా కనకయ్య, నీలం శేఖర్, ముద్రాకోల వెంకటేశం, అంజద్ పాషా, వాసాల శ్రీనివాస్, వెంకటరెడ్డి, బత్తుల మహేందర్, పోతు అనిల్ కుమార్, సందీప్, రాకేష్, ఉమర్, రాజశేఖర్, రాజురావు, దేవరాజు, చినజడల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
VEMULAWADA Rajanna ఆలయానికి అదేవిధంగా పట్టణంలోని మరి పర్యటనకు ఇచ్చేస్తున్న గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీఆర్ఎస్ పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ, మరి గత ప్రభుత్వంలో ఏదైతే పనులు ప్రారంభించుకున్నామో ఆ పనులు మరి ఇప్పటి వరకు రేపో మాపో సంవత్సర కాలం పూర్తి కావస్తా ఉంది. మరి వాటిని నిర్లక్ష్యంపై మౌనం వీడి మరి స్థానిక శాసనసభ్యులు కానీ గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ దృష్టి సారించాలని చెప్పి ఈరోజు వేములవాడ మున్సిపల్ గౌరవ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు, పార్టీ సీనియర్ నాయకులు అందరి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా మరి జగిత్యాల బస్టాండ్లో మరి ఇరవై ఎకరాలలో బస్టాండ్ నిర్మాణం కొరకు ఆనాడు గత ప్రభుత్వం గెజిట్ని విడుదల చేసి యొక్క తెలంగాణలోనే అతిపెద్ద బస్టాండ్ నిర్మాణం కోసం ఆ యొక్క స్థలాన్ని మరి కేటాయించడం జరిగింది. మరి వారికి ఈ ప్రభుత్వం, మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఆ బస్టాండును మరి ల్యాండ్ అక్విజిషన్ చేసి వారికి డబ్బులు చెల్లించి వారిని ఒప్పించి మరి యొక్క బస్టాండ్ను నిర్మిస్తారా, లేదా ఆ గెజిట్ని తొలగించి మరి ఆ యొక్క బస్టాండును ఇతర చోటికి తరలిస్తారా చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాం.
గత ప్రభుత్వము మరి తీసుకున్నటువంటి నిర్ణయంలో మరి శంకుస్థాపన చేసుకొని పనులు కూడా ఒక ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు అక్కడ స్టేడియాన్ని నిర్మిస్తా అని చెప్పినా కూడా ఇప్పటి వరకు మరి ఎలాంటి పురోగతి కూడా మరి కాలేదు. దాని మీద మరి వెంటనే స్వయంగా సీఎం గారు స్పందించి ఆ స్టేడియాన్ని నిర్మించినట్టయితే వేములవాడ నియోజకవర్గాన్ని మరి యువకులకు కానీ మరి క్రీడాకారులకు కానీ చాలా మరి స్పోర్ట్స్ విధంగా అందించిన వాళ్ళు అవుతారని కోరుకుంటూ, అలాగే టౌన్లో ఉన్నటువంటి లైబ్రరీని మరి గత ప్రభుత్వం నిధులతోనే గత ప్రభుత్వంలోనే మరి పూర్తి చేసుకోవడం జరిగింది.
రేపటి రోజు ఇరవైవ తేదీ బుధవారం మరి తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ పట్టణానికి మరి రాజరాజేశ్వర స్వామి దర్శనానంతరం మరి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, భూమి పూజలు చేయడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మా వేములవాడ పట్టణ ప్రజల పక్షాన, మా మున్సిపల్ పాలకవర్గం పక్షాన వారికి మరి సీఎం గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంది. మరి గౌరవ సీఎం గారు నూట ఇరవై ఏడు పాయింట్ ఆరు ఐదు కోట్లతోటి మరి శంకుస్థాపనలు, భూమి పూజలు చేస్తున్నారు. కాబట్టి మరి ఆ నిధుల మంజూరు చేసినటువంటి మరి స్థానిక శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి, మరి మంత్రి వర్గాన్ని కూడా మరి మా పక్షాన కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మరి గత మరి గత ప్రభుత్వ హయాంలో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మరి చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో మరి అవి కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత మరి ఈ ప్రభుత్వం పైన ఉంది. మరి టెంపుల్ అభివృద్ధి కోసం అంటే రాజరాజ స్వామి టెంపుల్ అభివృద్ధి కోసం దాదాపు వంద కోట్ల నిధులు తోటి మరి ట్యాంక్ బండ్ నిర్మాణం అయితేనేమి, అదేవిధంగా మరి అక్కడ వంటి మరి వివిధ పనుల కోసం కూడా చేపట్టడం జరిగింది. అంటే అక్కడ దాదాపు ముప్పై ఎకరాల విస్తీర్ణం అంటే గుడి చెరువు కోసం ముప్పై ఎకరాలు తీసుకొని ఆ విస్తీర్ణం కోసం కూడా మరి పరిహారం కూడా ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా మరి ఇక్కడ వేములవాడ పట్టణంలోని మరి చెక్కపల్లి రోజు రోడ్ నుండి మరి కోరుట్ల బస్టాండ్ వరకు కూడా వీటీడీఏ నిధుల నుండి దాదాపు ఐదు కోట్ల నిధులతోటి కూడా మరి అప్పుడు ఉన్నటి ప్రభ ప్రభుత్వంలో భూమి పూజ చేసుకోవడం, మరి అక్కడ ఉండే రోడ్డుకు ఇరువైపులా కూడా డ్రైనేజీ నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి ఇంకా కూడా అక్కడ అక్కడ ఉన్నటువంటి రోడ్డు వల్ల మరి అక్కడ ఉండే వ్యాపారులు కావచ్చు, అక్కడ ఉండే ప్రజలు కావచ్చు, మరి దుమ్ము ధూళితోటి అనారోగ్య పాలవుతున్నారు. మరి అది కూడా ఈ ప్రభుత్వం చర్య చేపట్టాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా మరి ఇక్కడ వంటి జగిత్యాల కమాన్ దగ్గర నుంచి మరి గుడిమెట్ల వరకు కూడా మరి వీటీడీఎఫ్ నుండి ఐదు కోట్లతోటి నిధులతోటి కూడా అక్కడ కూడా మరి భూమి పూజ చేసుకుని పనులు ప్రారంభం చేసుకోవడం జరిగింది. అది కూడా రోడ్డుకి ఇరువైపులా కూడా డ్రైనేజ్ పూర్తి కావడం జరిగింది. దాన్ని కూడా సీసీ రోడ్ నిర్మాణం కోసం కూడా మరి మిగిలిపోయిన దానికోసం కూడా మరి ఈ ప్రభుత్వం కూడా మరి సెంట్రల్ లైటింగ్ కావచ్చు, డివైడర్ కావచ్చు, దానికోసం కూడా మరి ప్రభుత్వం చర్య చేపట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సినారే కళామందిర్ అంటే కళలకు పుట్టిన పుట్టినిల్లైనటువంటి సినారే కళామందిర్ మరి ఇక్కడ వంటి ప్రజలకు ఒక ఆడిటోరియం అంటే ఇక్కడ ఉన్న ప్రజలకు ఒక ఫంక్షన్ అంటే ఏమైనా సమావేశం ఏర్పాటు చేసుకోవడం కావచ్చు, అదేవిధంగా ఏమైనా మీటింగ్ మహిళా సంఘాలకు మీటింగ్ ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడం కావచ్చు, ఒక కళామందిర్ ఒక ఆడిటోరియం అని చెప్పేసి మరి గత ప్రభుత్వ వీటీడీఎఫ్ ఫండ్ నుండి దాదాపు ఐదు కోట్ల నిధులను కేటాయించుకోవడం జరిగింది. మరి ఆ పనులు కూడా మరి పూర్తి చేయాల్సిన బాధ్యత మరి ఇప్పుడు ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా స్టేడియం మరి ఇక్కడ ఉన్నటువంటి యువత కోసం క్రీడాకారుల కోసం మరి అప్పుడు చాలాసార్లు అప్పుడు ప్రభుత్వానికి దృష్టికి తీసుకురావడం వల్ల స్టేడియం కోసం ఐదు కోట్ల నిధులను కూడా కేటాయించడం జరిగింది. మరి మూడు కోట్ల అంటే అయ్యప్ప స్వామి టెంపుల్ ముందు ఉన్న స్టేడియం కోసం మూడు కోట్ల వరకు పన్ను జరిగింది. ఇంకా కూడా నిధులు అవసరం ఉన్నాయి కాబట్టి మరి ఆ పనులు కూడా మరి ఇప్పుడున్న ప్రభుత్వం మరి చర్య చేపట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి గత ప్రభుత్వ హయాంలోనే మరి గృహలక్ష్మి పేరుతోటి డబుల్ బెడ్రూమ్ల కోసం మరి దాదాపు మున్సిపల్ నుంచి అప్లికేషన్ దాదాపు మూడు నుంచి నాలుగు వేలకు అప్లికేషన్ కూడా తీసుకోవడం జరిగింది. అంటే సొంత స్థలం ఉన్న వారి కోసం మరి ఐదు లక్ష మూడు లక్షల నిధులు కావచ్చు, అదేవిధంగా జాగ లేని వాళ్ళ కోసం డెబ్బై ఐదు ఎకరాల జాగ చూపించి అదేవిధంగా ఇల్లు కట్టుకోవడం కోసం మూడు లక్షల నిధులు కావచ్చు. అంటే ఈ ఈ జాగ కోసం మేము మున్సిపల్ పరిధిలో ప్రభుత్వ భూమిని దాదాపు పన్నెండు ఎకరా పన్నెండు ఎకరాల స్థలాన్ని కూడా అప్పుడు అధికారులతో స్థలాన్ని గుర్తించి ప్లాటింగ్ కూడా చేయడం జరిగింది.